హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి జ్యూసీ స్వీట్ రెసిపీని చూపిస్తాను. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు లేదా ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. నేనైతే కాచిన పాలు వేసుకున్నాను. మీరు పచ్చి పాలైనా వేసుకొని రెండు పొంగులు వచ్చే వరకు కాచుకోండి. ఇలా కాచిన పాలు వేసుకున్నా సరే ఒక పొంగు వచ్చే వరకు కాచుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ పాలల్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే తొందరగా గట్టిపడిపోతుంది. రవ్వ అంతా బాగా దగ్గరకు వచ్చి ఇలా గట్టిపడాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని దింపేసుకోవాలి. కొద్దిసేపు అలా పక్కకు పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారాక ఇందులోకి కరిగించుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని చేత్తో బాగా ఇలా మ్యాచ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా బాగా కలుపుకోవాలి చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ. ఇలా కలుపుకుంటూ ఉంటే చేత్తో కొద్దిసేపటికి సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా పిండిని ప్రిపేర్ చేసేసుకొని చిన్న ఉండలాగా తీసుకొని రెండు చేతులతో ఇలా రౌండ్గా బాల్లాగా చేసుకొని అలా ప్రెస్ చేసామంటే ఈ షేప్లోకి వస్తుంది. మనం రౌండ్గా అయినా గులాబ్ జామున్ లాగా అయినా చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. షుగర్ సిరప్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు షుగరు, ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఈ షుగర్ అంతా బాగా కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. షుగర్ అంతా కరిగి ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే టైంలో ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, ఫ్లేమ్ కూడా మీడియంలో పెట్టుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకొని పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇలా స్పూన్తో ఒక్కొక్కటిగా మళ్ళీ టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మనకి షుగర్ సిరప్ని పీల్చుకొని జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇలా అన్నీ టర్న్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టామంటే జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలపండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.